Nandamuri junior N T R అభిమానులు ఇప్పుడు ఆగ్రహంతో ఊగిపోతూ ఉన్నారు. అనంతపురం అర్బన్ mla Daggupati Prasad గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో అవి చూసినటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒక్కసారిగా ఆవేశంతో ఇక ఎమ్మెల్యే గారి ఇంటిని చుట్టుముట్టడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ గారి పైన అసభ్యకరమైన పదజాలం ఉపయోగించడమే కాకుండా వాటు సినిమా ఎవరి పర్మిషన్ వల్ల ఆడుతుంది, ఎన్ని థియేటర్లో వేశారు, ఎందుకు వేశారు, ఆడేది లేదు, ఆడనివ్వను అంటూ ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులని ఆగ్రహానికి గురి చేశాయని చెప్పాలి. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఇప్పుడు నిరసనలు చేయడమే కాకుండా ఆగ్రహంతో ఊగిపోవడమే కాకుండా దగ్గుపాటి ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ గారికి క్షమాపణ చెప్పాల్సిందే అని, వారి ఇంటికి వెళ్లి క్షమాపణ చెప్పాల్సిందే అని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చేసే ఆందోళనతోటి ఇక రెండు తెలుగు రాష్ట్రాల అభిమానులందరూ కూడా ఒక్కసారిగా ఆవేశానికి లోనయ్యారు. అభిమాన నటుడికి ఇలాంటి పరిస్థితి రావడం ఏంటి? తన అభిమాన ఆరాధ్య దైవమైనటువంటి ఎన్టీఆర్ గారు వారిని ఏమనలేదు, ఎవరిని కించపరిచింది లేదు. తన సినిమాలు తను చేసుకుంటూ తన లైఫ్లో తాను ఉంటూ మా కోసం, మా అభిమానుల కోసం తాను చేసే ఎంటర్టైన్మెంట్ అంతా ఇంత కాదు. అలాంటి మా అభిమాన హీరోని తిడతారా అంటూ సోషల్ మీడియా వేదిక ద్వారా టీడీపీ ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుబాటి ప్రసాద్ పైన ఆరోపణలు చేయడమే కాకుండా వారి ఇంటిని చుట్టుముట్టడం, అదేవిధంగా వారి ఆఫీసును చుట్టుముట్టి నిరసనలు చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ మేరకు ఇట్టి విషయం పైన నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారి సతీమణి అయినటువంటి లక్ష్మీ ప్రణతి గారు కూడా స్పందించడం జరిగిందంటూ సోషల్ మీడియాలో ఓ వార్త చక్కర్ కొడుతూ ఉంది. Lakshmi pranathi గారు మాట్లాడుతూ తన భర్త అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు ఎవరిని ఏమీ అనలేదు, సినిమాల పరంగా మాట్లాడమే కాకుండా తను సినిమాలలో డైలాగులు చెప్పడమే తప్ప ఎప్పుడు కూడా ఎవరిని ఉద్దేశించి ఏమీ మాట్లాడింది లేదు. అలాంటి మంచి వ్యక్తి పైన ఇలాంటి అసభ్యకరమైనటువంటి పదజాలం ఉపయోగించడమే కాకుండా తనపై ఎందుకు ఇలాంటి ఆరోపణలు చేశారని సందర్భంగా నిలదీయడం జరిగింది. Lakshmi pranathi గారు మాట్లాడుతూ అలాంటి వ్యాఖ్యలు సరికాదని, అలాంటి వ్యాఖ్యలను వెనకకు తీసుకోవాలని సందర్భంగా Lakshmi pranathi గారు మాట్లాడమే కాకుండా తను చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతూ ఉన్నాయని సోషల్ మీడియాలో.